Welcome to Telugu TV. మీకు తెలుసా, ఓ కీటకం ధర 75 లక్షలంటే నమ్మగలరా? అయితే మీరు స్టంగ్ బిటిల్ అనే కీటకం గురించి తెలుసుకోవాల్సిందే. ఇది అత్యంత అరుదైనది కాదు. చాలామంది దీన్ని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. దీనివల్ల ఊహించని సంపద వస్తుందని నమ్ముతారు. అందుకే దీనికి అంత ధర చెల్లించడానికి కూడా వెనుకాడటం లేదు. ఇది చెక్కలపై ఆధారపడి జీవించే జాతికి చెందినది. అడవి పర్యావరణంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. లండన్కు చెందిన నేచురల్ హిస్టరీ మ్యూజియం ప్రకారం ఈ పురుగు బరువు 2 నుంచి 6 గ్రాముల మధ్యలో ఉంటుంది. ఇది దాదాపు 3 నుంచి 7 సంవత్సరాలు జీవిస్తుంది. మగ పురుగులు 35 నుంచి 70 మిల్లీమీటర్లు, ఆడపురుగులు 30 నుంచి 50 మిల్లీమీటర్లు పొడవు ఉంటాయి. ఈ కీటకాలను చికిత్సల్లో వాడుతారు. ఈ పురుగుకు ఉన్న కొండీలు మగ జింకల కొమ్ములను పోలి.